అది ఇంకా చూస్తుంది కదా.
అగురా, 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 రే, రే.
పోతుంది కదా. ఇంకా తినుడు అయిపోయింది కదా, దానంతట అదే వచ్చింది, దానంతట అదే పోతుంది ఇగో.
రే బండి.
అక్కడ కుడుం కుడుం. Hello guys, good morning, welcome to my channel. Guys, నేనైతే రెడీ అయిపోయిన ఎర్లీ మార్నింగ్ 9 గంటలకైతే. ఈరోజు శనివారం కదా, ఈరోజు గుడికి వెళ్తా, బజరంగ్ బలి యొక్క దర్శనం చేసుకుంటా. గైస్, చాలా రోజుల తర్వాత అయితే మా ఇంట్లోకి ఆవు వచ్చింది. బయటది ఎక్కడి నుంచో తెలియదు. చూడండి ఇక దీనికి మా అమ్మ ఇప్పుడు ఏమైనా తినిపించాలి ఇక. చూడండి, అది చూస్తుంది కదా, వీళ్ళు ఏం పెడతారా ఏం లేదా అని. ఓ నేలక బయటికి తీస్తుందో. తమ్ముడు అన్నం పెట్టండి. లడ్డు అన్నం పెట్టేసే దానికి చూస్తుందో. గైస్ చూడండి, ఇది చాలా రోజుల తర్వాత వచ్చింది ఇది మా ఇంట్లోకి ఆవు. ముందు ఒకసారి వచ్చింది, ఇప్పుడు చాలా రోజుల తర్వాత అయితే వచ్చేసింది ఇది. ఇక చూద్దాం మా వాళ్ళు ఏం పెడతారు ఇప్పుడు.
ఏంటంటేనా?
ఆకిలి పెట్టరా, పెట్టు, ప్లేట్లో పెట్టి, గిన్నె ఒక గిన్నెలో పెట్టి.
మా అమ్మనేమో కూరగాయలు కోస్తుంది. లడ్డే జల్దీ పెట్టేసేయి, లోపలికి వస్తుంది కదా.
అక్కడ నుంచి, అక్కడ నుంచి.
వస్తుందా?
మరి అక్కడ నుంచి వస్తుందంటే?
ఇంకా చూడండి, ఇక మొత్తం లోపలికి వస్తుంది ఇగో.
మగానికి రాదానికి. మళ్ళీ ఏం చేస్తావు?
దీని దర్శనం చేస్తే చేసుకోవాలి. నడు ఇక బయటికి నడు.
బయటికి నడుస్తుంది మళ్ళీ.
ఆడినాడు.
ఇంకా చూడండి, మా తమ్ముడే దానికి అన్నం అయితే పెట్టేసిండు. అది తింటుంది ఇక బాగా.
గిన్నెలో పెట్టద్దు కానీ ఎట్లా తింటారు అది?
చూడండి. ఇంకా అది బాగా.
అది జరిగిపోకొచ్చిందా?
జాగో జాగో. అరటిపండ్లు లేవు కదా మీరు? హే, అరటిపండ్లు లేవు కదా? ఉన్నాయా? ఏడా?
ఇంట్లో చెట్టు ఉన్నది.
చెట్టు ఉందా? ఉన్నది, ఉన్నది. ఇంకా చూడండి, ఇక మా తమ్ముడు అయితే దుంకుతున్న డ్యాన్స్ స్టెప్పులు వేస్తుంటే ఇక. అది ఇంకా చూస్తుంది ఇక.
అగురా, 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 రే, రే.
పోతుంది కదా అది. ఇంకా తినుడు అయిపోయింది కదా, దానంతట అదే వచ్చింది, దానంతట అదే పోతుంది ఇగో.
రే బండి.
అక్కడ కుడుం కుడుం. బ్రో, బ్రో, ఇది ఉచ్చబోయగలది ఇగో. ఏమో ఆల్రెడీ పెండ పెట్టేసింది ఆల్రెడీ ఇగో. ఆగో. అరే, అది జాడకట్ట తింటుందిరా. గైస్, మా ఇంట్లో అయితే ఇగో పెండ పెట్టింది ఆవైతే ఇగో. మాకు తెలియదు మాకు ఇంకా.
అది ఎప్పుడు ఉంటున్నది?
ఏమో బ్రో, ఏమో తొక్కిందిరా బ్రో. గైస్, తొక్కేసింది బ్రో.
జాగ్రత్త చూడు చెప్తున్నాయి.
బో, మా తమ్ముడు తోసి పెట్టింది, తోస్.
నువ్వు బండిలో.
మోడల్ మోడల్ బ్రో. గైస్ చూడండి, ఇక మా ఇంట్లో అయితే పెండ పెట్టేసింది ఆవు.
దానికి అన్నం పోయేటట్టు పెండ పోయేటా.
గైస్, ఇక దానంతట అదే పోతుంది కావు, దానంతట అదే వచ్చింది, దానంతట అదే పోతుంది. ఇక నీళ్ళు తాగుతుంది. పోయి రా ఇక మళ్ళీ రేపు అని ఎప్పుడన్నా రా ఇక మళ్ళా. ఇక మా తమ్ముడైతే టైం 8:30 అవుతుంది కదా, ఇప్పుడు స్నానం, ఇప్పుడు ముఖం కడుగుతున్నాడు. ఇక ఇప్పుడు పండ్లు తోముతున్నాడు, ఇప్పుడు బ్రష్ చేస్తున్నాడు వాడు. గైస్, నేనైతే గుడికి వచ్చేసిన. ఇక చూడండి, గుడి కాడ అయితే ఎవ్వరు లేరు, చాలా ప్రశాంతంగా ఉన్నది, ఇక చాలా పీస్ఫుల్ ఉంది. ఇప్పుడు ఇక నేను గుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటా.
ढोल मंजीरे शंख नगाड़े।
గైస్, నేనైతే గుడికి వెళ్ళి ఇంటికైతే చేరుకున్నా. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ చేసి షాప్ అయితే వెళ్ళిపోతా. గైస్, నేనైతే లంచ్ చేయడానికి అయితే ఇంటికి వచ్చిన. ఇప్పుడైతే టైం 2 అవుతుంది. చూడండి, డైలీ రొటీన్ లెక్క వైట్ రైస్ అండ్ అలాగే కూరనేమో గోబీ కూర. దీంతో నా మధ్యాహ్నం లంచ్ కంప్లీట్ అయిపోతుంది. గైస్, నాకైతే లంచ్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నేను తిరిగి అయితే షాప్కి వెళ్ళిపోతా. గైస్, నేనైతే షాప్ బంద్ చేసుకుని ఇంటికి అయితే చేరుకున్నా. ఇప్పుడు నేను డిన్నర్ అయితే చేస్తా. గైస్, మా తమ్ముడు మా అమ్మ ఇద్దరు కలిసి అయితే డిన్నర్ చేస్తున్నారు. ఇగో అన్నం వెంబడి అయితే కారా తెచ్చుకున్నా, నమ్కీన్ కారా. ఇగో చూడండి, ఆడు అన్నం తినేటప్పుడు ప్రతిసారి ఇక ఫోన్ చూసుకుంటే తింటాడు, ఖాళీగా మాత్రం తినడు ఆడు. ఇక ఫోన్ గుంజుకుంటే కోపం వస్తుంది ఇక. Lady sing phone. అరే అన్నం తినిపే అవలాగా ఏ ఫోన్ చూస్తావు? అన్నం తింటా అంటే ఫోన్లో పిచ్చోడు అయిపోతాడు ఇక.
మొన్న తుల్జాపురం పోదాం, ఏమైంది?
<laughs>
ఎప్పుడే?
ఎప్పుడు పోతారేమో తుల్జాపూర్?
ఇల్లు శుద్ధి అయినాక అన్ని ఒకటిసారి పోతుంది.
ఇల్లు.
ఇల్లు శుద్ధి ఎప్పుడు కావాలి, అంత మంచిగా ఎప్పుడు కావాలి, మనం ఎప్పుడు పోతాము? అంతేనా బ్రో?
పోతావా?
హా?
ఇప్పుడు 2 నెలల లోపల ఖతం కావాలి.
ఏం 2 నెలలు ఖతం కావాలి?
ఈ ఇల్లు.
ఇల్లు ఖతం అవుతుంది.
మరి?
ఇల్లు కట్టుడు అయిపోతుందేమో.
ఇంకా 2 రోజులైనాక ఏమంటది? ఇల్లు కానీ నీ లగ్గం కానీ, లగ్గం అయినాక లగ్గం అయినాక పోదామంటావు ఏమో.
అప్పుడు ఏమన్నా
బ్రో, ఎప్పుడు పోదాం బ్రో? చెప్పు మరి నువ్వు. నువ్వు ఎట్లా అంటే అట్లా ప్లాన్ వేసేయి మరి నువ్వు.
నేను పోయొచ్చు, ఆమె తిరగకపోయి.
నీ యాడికి పోతుంది?
మేము యాడికి పోతే మాదే.
చేస్తే ఇంకా యాడికి పోతున్నట్టు.
ఓహో.
నీ ఆ దేశం.
అరే అరే, ఇది అక్కడంత ఇది ఏమంటారు, తమిళనాడు వేరు కదరా. తమిళనాడు, తిరుపతి, అది ఎక్కడెక్కడ వేరు కదా.
చేస్తే యాడికి పోయినట్టు మళ్ళా.
ఇప్పుడు నేనేం చేసినా మరి? పోకూడదే, పోకూడదే.
పోయినా ఏమన్నా ఖర్చు వచ్చిందా?
పోనే. అంటే నేను పోకపోతే కాకుండా చెప్పు మరి.
గైస్, మా తమ్ముడు మా అమ్మ తింటారు కదా, వాళ్ళతో పాటు నేను కూడా కలిసి ఇప్పుడు డిన్నర్ అయితే చేస్తా. గైస్, నాకైతే డిన్నర్ కంప్లీట్, నా వ్లాగ్ బి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే టైం చూడండి, 10:30 అవుతుంది. నాకు నిద్ర వస్తుంది. ఇప్పుడు నేను ఎడిటింగ్ చేస్తా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.